కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తించి మహిమపరుస్తున్నాను ప్రభువా. మీరు మా జీవితాలలో చేస్తున్న గొప్ప కార్యాల కొరకు స్తోత్రాలు. ముఖ్యంగా నిజమైన దేవుడైన మిమ్మల్ని తెలుసుకునే భాగ్యాన్ని నాకును వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డకును ప్రసాదించారు. అయితే అంతం వరకు నిలకడగా నిలిచి ఉండే ఆ గొప్ప శక్తి నాకు మాకును మీరు దయచేయండి ప్రభా. మా ముందు కనిపించే ఎన్నో విపత్కరమైన సంఘటనలు, అపాయాలు, భయానకమైన ఘటనలు, యుద్ధాలు, కరువులు తండ్రి, వాటిలో మీ కొరకు మేము నిజాయితీగా నిలబడటానికి కావలసిన సామర్థ్యత మాకే కాదు, మా తరువాత మా పిల్లల పిల్లలకి కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ వాక్యము సెలవిస్తుంది, అనేక శ్రమలు అనుభవించి పరలోక రాజ్యంలో ప్రవేశించాలని. ప్రభా, అన్ని శ్రమలు అనుభవించే ఆ శక్తి మాలో లేదు తండ్రి. నాయన, దయచేసి మీ కనికరమును బట్టి ఆ భయంకరమైన కాలమునకు ముందే మీ రాకడ సమీపిస్తే మాకెంతో మేలు ప్రభా. మీ రాకడని ఎదురు చూస్తూ ఉన్నాము తండ్రి. నాయనా, మీ రాకడని ఎదురు చూస్తూ ఉన్నాం. రండి ప్రభా, తొందరగా వచ్చి మమ్మల్ని మీ దగ్గరికి తీసుకువెళ్ళమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 21వ తారీఖు 2024 ఆదివారం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం 31వ వచనం. తరువాత రాజు షాపాతు కుమారుడైన ఎలీషా యొక్క తల ఈ దినమున అతని పైన నిలిచి ఉన్న ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయనుగాక అని ఒట్టిపెట్టుకొన్నాడు. అయితే ఎలీషా తన ఇంట కూర్చొని ఉండగా పెద్దలను అతనితో కూడా కూర్చుండి ఉన్నప్పుడు రాజు ఒక మనిషిని పంపాడు. ఆ పంపబడిన వాడు ఎలీషా దగ్గరకు రాక మునుపే అతడు ఆ పెద్దలను చూచి, ఈ నరహంతకుని కుమారుడు నా తలను కొట్టివేయుటకు ఒకని పంపియున్నాడని మీకు తెలిసినదా? మీరు కనిపెట్టి ఉండి ఆ దూతరాగా వాడు లోపలికి రాకుండా తలుపుతో వానిని వెలుపలికి తోసి తలుపు మూసివేయుడి. వాని యజమానుని కాళ్ళు చప్పుడు వాని వెనుక వినబడును కదా.
అని వారితో చెప్పుచుండగా ఆ దూత అతని యొద్దకు వచ్చెను. అంతట రాజు, ఈ కీడు యెహోవా వలననైనది, నేను ఇక ఎందుకు యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండవలెను అని ఆ రాజు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ప్రవక్త తన ఇంట పెద్దలతో కూర్చొని మాట్లాడుతూ ఉన్నప్పుడు రాజనగరిలో రాజుగారు ఎలీషా ప్రవక్త తల ఈరోజు అతని మీద ఉండకూడదు అని ప్రమాణం చేశాడు. ఆ ఎలీషా తల ఈ దినమున అతనిపైన నిలిచి ఉన్న ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలగజేయనుగాక అని శాపాన్ని పెట్టుకున్నాడు. ప్రియులారా, గమనించాలి, ఆయన పెట్టుకున్న శాపం ఆయనకేమీ తగలదు, గమనించాలి. అయితే ఈయన చేసిన ఆ యొక్క ప్రమాణము, ఈరోజు ఎలీషా తల ఆయన మీద నిలిచి ఉండకూడదు, ఎలాగైనా ఆయన తల తీయించాలి అనేది రాజుగారి ఆలోచన. ఈ సమాచారం రాజనగరులో మాట్లాడుకున్న సమాచారం ఎలీషా ప్రవక్త తన ఇంట ఉండగా అతనికి దేవుడు బయలుపరిచాడు. తనతో కూర్చున్న పెద్దలతో ఈ మాట చెప్తున్నాడు, ఇదిగో ఫలానా వ్యక్తి ఈ రీతిగా నా తల తీయించాలి అని అనుకుంటున్నాడు. వాడు ఒక మనిషిని పంపుతున్నాడు. వాడు లోపలికి రాకమునిపే తలుపు తోసి అతన్ని బయటికి పంపివేయమని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, రాజు తనకు కీడు చేసే కార్యాలను ప్రవక్తకు ముందుగానే తెలియపరుస్తూ వచ్చాడు. ఎంత గొప్ప ప్రవక్త! ఈ రోజున చాలామంది మన దైవ సేవకులు ఏదో చెప్తూ ఉంటారు, ఫ్యాన్ వస్తుంది, కారు వస్తుంది, కప్పు వస్తుంది, గ్లాస్ వస్తుంది అని. దయచేసి ఆత్మీయమైన విషయాలు ఏదైనా మాట్లాడితే మన దైవజనులకు బాగుంటుంది. అంతేకాని ఏదో రాజకీయాలతో మనము వాళ్ళను మెప్పించాలని మాట్లాడితే అది ఒక్కొక్కసారి తిరగబడతాది. కాబట్టి వాటి జోలికి మనం పోకూడదు. వాటి నుండి దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. ఆ ప్రత్యేకతని మనం కాపాడుకోవాలి. మన మాట, మన ప్రవర్తన అన్నీ కూడాను. తరువాత ఆయన అంటున్నాడు, రాజుగారు, ఈ కీడు యెహోవా వలననైనది, నేను ఇక ఎందుకు యెహోవా కొరకు కనిపెట్టి ఉండాలి అని ఆ రాజు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఆ కీడు ఎందుకొచ్చాది అని ఆలోచించలేదు. ఆ కీడు రావటానికి కారణమేమి అని ఆలోచించలేదు. కీడు దేవుని వలన వచ్చేది అంటున్నాడు, కానీ దేవుడు కీడు చేసేవాడు కాదు, దేవుడు అన్యాయము చేసేవాడు కాదు, న్యాయవంతుడైన దేవుడు. ఆ గొప్ప దేవుడు ఈ రోజున మనకు కీడు చేయటానికి ఆ దేవుడు ఎప్పుడు కూడా అంగీకరించడు, ఆయనకు మనసు లేదు. అంత గొప్ప దేవుని బట్టి అంటాడు, ఇది దేవుని వలన కలిగినది, అందుకు ఆ దేవుని కొరకు నేనెందుకు కనిపెట్టాలి? చాలా పర్యాలు మన జీవితంలో కలిగే నష్టాలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వీటన్నింటినీ మనము దేవుని వలన కలిగాది. చూడు, అన్యులు బాగున్నారు, మేమే ఇట్లా అయిపోయాం, ఇంకెందుకు నేను దేవుని నమ్ముకునేది, ఇంకెందుకు నేను ప్రార్థనకు వచ్చేది, ఇంకెందుకు సహవాసాన్ని కూడుకునేది అనే ఎన్నో నిరుత్సాహమైన మాటలు మనం మాట్లాడుతూ ఉంటాం. నా జీవితంలో కూడా ఇటువంటివి ఎన్నో జరిగాయి. అయితే కాలక్రమేణా కాలక్రమేణా నాకొచ్చే ప్రతి నష్టము, కష్టము, అవమానము, నింద, ఆకలి దప్పులు ప్రతి ఒక్కటి నా తప్పిదమును బట్టే, దానికి కారకుడు దేవుడు కాదని నాకు స్పష్టంగా అర్థమయ్యాది. ఇప్పుడు కూడా ఏదైనా నష్టం, కష్టం కలిగితే నేను వెనక్కి తిరిగి ఆలోచిస్తాను, నేను ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడ దేవుని విడిచిపెట్టి నేను జీవించాను అనేది ఆలోచించి ఆ తప్పును సరిచేసుకోవటానికి నేను ప్రయత్నము చేస్తాను. దయచేసి గమనించాల్సింది, ఎప్పుడు కూడా మనము దేవుని మీద నిందలు వేయకూడదు. ఆ మహోన్నతుడైన దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమలో మనం నిలిచి ఉన్నాం. నష్టపోతున్న మనమే ఎక్కడో తప్పుదారి నడుస్తూ ఉన్నాం. ఎక్కడో మనం దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ బ్రతుకుతున్నాము గనుక ఈ నష్టాలు, కష్టాలు మన వెంబడి తిరుగుతూ ఉన్నాయి. మన ఇంట్లోకి వచ్చాయి. మన వారిని అందరినూ అవి పీడిస్తూ ఉన్నాయి. ఒకసారి మోకరించి ఎక్కడ మనం తప్పు చేశామో, ఎక్కడ ఆయనకు అయిష్టంగా మనం బ్రతికాము అనేది ఆలోచించాలి.
మనము దాన్ని సరిచేసుకోవాలి. ఆ కృప దేవుడు మనకు అనుగ్రహించాలి. కాబట్టి దేవుని పిల్లలుగా ఈ విషయాన్ని మనమందరం కూడా బాగా ఎరిగి ప్రార్థించాలి. ఇప్పుడు దేవుడు ఎంత గొప్పవాడంటే, రాజుగారు మాట్లాడిన విషయము ఎలీషా గారు తన ఇంట్లో ఉన్నప్పుడు దేవుడు అతనికి బయలుపరిచాడు. అనగా ఒక నిజమైన భక్తునికి ఎక్కడ ఏం జరిగినా మొదటే దేవుడు వారికి బయలుపరుస్తూ ఉంటాడు. దయచేసి గమనించాలి, తన ప్రవక్తలకు లేక తన బోధకులకు కీడు కలిగించడం దేవునికి ఇష్టం లేదు. అందుకనే అగబు అనే ప్రవక్త ఈ ఫిలిప్పు ఇంట ఉన్నప్పుడు పౌలు గారి నడికట్టు తీసుకొని ఆయన ఈ నడికట్టు కలిగిన వాడు యెరూషలేము పట్టణానికి వెళితే బహుశ్రమ పొందుతాడని ప్రవచించాడు. అయితే పౌలు గారు దాన్ని నిరాకరించి నేను దేవుని కోసం ఏమైనా అనుభవిస్తానని బయలుదేరాడు. దేవుడు ముందుగానే కొన్ని విషయాలను బయలుపరుస్తాడు. యేసు ప్రభు శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన సుకారాము అనేటటువంటి గ్రామం వెలుపట పొలాలలో తవ్వించిన యాకోబు బావి దగ్గరికి వెళ్ళాడు. 12 గంటల కాలం అక్కడ శిష్యులు భోజనం కొరకు పట్టణంలోకి వెళ్ళారు. ప్రభుల వారు అక్కడ ఒక తల్లిని చూశారు. ఆమెతో మాట్లాడేటప్పుడు ప్రభు అన్నాడమ్మా, నీ భర్తను తీసుకురండి అనని. ఆమె నాకు భర్త లేడని చెప్పాది. ప్రభు చెప్పాడు, నీకు 5 మంది భర్తలున్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీవాడు కాదు అని ప్రభు కూడా ఆమె భవిష్యత్తులో ఉన్నటువంటి ఆ విషయాల్ని తెలుసుకున్నాడు. దేవుడు నిజంగా మంచి దేవుడు. ఆ కృపగల దేవుడు మనం నిజంగా యథార్థమైన సేవ చేస్తే ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు రాబో దినములలో జరుగు కీడుని మనకు బయలుపరిచి ఆ మహోన్నతుడైన దేవుని యొక్క కాపుదల క్రింద మనము బ్రతకటానికి ప్రభు సహాయం చేస్తాడు. ప్రియులారా, దేవుడు మంచి దేవుడు. ఆయన కొరకు కనిపెట్టి ఆయన మనకు తెలియపరచు ముందస్తు సంగతులను లోకానికి మనం బయలుపరుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. 6వ అధ్యాయము పూర్తి అయిపోయారు.